Hi, hello, నమస్తే. I am Siddhu. Welcome to B B Talks. Harish, Haritha Harish, ఇంకా ఇప్పుడు ఎందుకు ఆయన గురించి మాట్లాడుకోవడం? ఆల్రెడీ వెళ్ళిపోయాడు కదా, ఇంకా బిగ్ బాస్ హౌస్ లో లేడు కదా, ఇంకా ఆయన గురించి టాపిక్ ఎందుకు? చిరాకు పుట్టించి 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 మ్యాక్సిమం మన సహనాన్ని అసహనంగా మార్చేసి చిరాకు పుట్టించి ఛే అనిపించి వెళ్ళిపోయాడు. ఓకే, వెళ్ళిపోయాడు కదా, రిలాక్స్ అవుదాం అనుకున్నాం. అమ్మయ్య వెళ్ళిపోయారు బిగ్ బాస్ హౌస్, రిలాక్స్ అవ్వచ్చు ఇంకా అనుకుంటున్న టైంలో బయటకు వచ్చి గత్తరా గత్తరా లేపుతాండు, బిత్రి బిత్రి చేస్తాండు. ఏందిరా ఇదంతా? ఇప్పటి వరకు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఇంత గత్తర లేపలే, ఇంత బిత్తిరే వరాలు చెయ్యలే. ఈయన చేస్తున్నాడు. ఏం మాట్లాడతాడో ఆయనకే తెలీదు. బిగ్ బాస్ హౌస్ లోనే అనుకుంటే బయట అట్లనే ఉన్నాడు. మాస్క్ పెట్టుకుని ఉంటేనే బెటరు, మాస్క్ లేని మొహం చూడడం కష్టంగా ఉంది. ఆయన కూడా కొంతమంది ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు, నా ఒపీనియన్ నేను చెప్తున్నా. హరిత హరీష్ అని పెట్టుకొని భార్య పేరు పెట్టుకోవడం వల్ల, అమ్మాయిల దగ్గరకు వచ్చి దండం పెట్టడం వల్ల ఇతనికి రెస్పెక్ట్ ఉంది, చాలా మంచోడు. కాకపోతే ఆ ఎక్స్ప్రెస్ చేసే విధానం సరిగ్గా లేదు, కానీ మనిషి మంచోడబ్బా అని అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. నేను కూడా అనుకున్నా అలాగే, అగ్ని పరీక్ష నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతాడు బిగ్ బాస్ కి అనుకున్నా, రావాలి అని అనుకున్నా. కానీ మాస్క్ ఉంటేనే బెటర్, ఆయన మాస్క్ మ్యాన్ గా ఉంటేనే బెటర్, మాస్క్ లేకుంటే కష్టం. ఆడవాళ్ళని గౌరవిస్తా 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 ఎప్పుడు కాదు భయ్, గౌరవం చూపించాలి, యాక్షన్స్ లో ఉండాలి. ఓన్లీ స్పీక్స్ ఏనా, యాక్షన్స్ ఏవి? బయటకు వచ్చినాక ఒక లేడీ జర్నలిస్ట్ అతన్ని ఇంటర్వ్యూ చేస్తూ మిమ్మల్ని గుండంగులు అంటే అంత ఎందుకు ఫీల్ అయ్యారు అని అడిగింది. దానికి ఆన్సర్ చెప్పొచ్చు కదా. ఎస్, నాకు బాడీ షేమింగ్ లాగా అనిపించింది, మరి అతను లావుగా ఉన్నాడు, నువ్వు లావుగా ఉన్నావు అని చెప్పి నేను అనొచ్చు కదా, ఫ్యాటీ ఫ్యాటీ అని పిలవచ్చు. అలా అనకుండా ఉన్నాను అని చెప్పి అలా అలా అంటే ఎంత బాధపడతారు. గుండంకులు అంటే నాకు నచ్చలేదు, నచ్చలేదు కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను, స్మూత్ గా రియాక్ట్ అవ్వకుండా నా స్టైల్లో నేను రియాక్ట్ అయ్యాను అని చెప్పొచ్చు. అక్కడ రెడ్ ఫ్లవర్ ఇచ్చినావు కదా, మరి రెడ్ ఫ్లవర్ గురించి నువ్వు అన్నావు కదా అని ఆమె క్వశ్చన్ అడుగుతుంది. ఎంత అయిపోయింది, దాని గురించి మాట్లాడుకోవచ్చు. అంత మాత్రాన ఎదురుగా ఉన్న లేడీ జర్నలిస్ట్ ని బండంటి, నువ్వు బండగా ఉన్నావా అంటే భూతద్దాలు పెట్టుకున్నావా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంత ఎటకారం? అతను అనుకుంటున్నాడు నేను చాలా తెలివిగా మాట్లాడుతున్నా, నా మాటల ద్వారా ఎటకారం చూపిస్తున్నా అనుకుంటున్నాడేమో, కానీ ఎవ్వరికి ఇతని మీద మమకారం కలగదు, గొడ్డు కారం పెడతారు. బిగ్ బాస్ లోంచి బయటకు వచ్చిన వాళ్ళలో అత్యంత చిరాకు మనిషిగా, బయటకు వచ్చినాక కూడా చిరాకు పుట్టించిన మనిషి హరీష్. ఆడవాళ్ళను గౌరవిస్తా, నేను గౌరవించేవాడిని అని చెప్పుకునే అర్హత ఆయనకు లేదు లేదు. పేరులో హరిత హరీష్ పెట్టుకొని సీతా రాముడు ఎట్లను హరిత హరీష్ ఎట్లా అని చెప్పి మాటలు చెప్పలేం కాదు బాస్, యాక్షన్స్ లో చూపించాలి. హరీష్ చాలా చిరాకేస్తుంది. హౌస్ లో ఉన్నప్పుడు ఎప్పుడు పోతారా బాబు అని అనుకున్నాము, పోయాడు మొత్తానికి కదా. బయటకు వచ్చినా కూడా మళ్ళీ అదే పెంట. అందుకే అతని వీడియోలు చూడాలి కూడా అవసరం కూడా లేదు, వేస్ట్. హరీష్ గురించి మీకు ఏమనిపిస్తుంది? అతను ఒక జర్నలిస్ట్ ని పట్టుకొని, లేడీ జర్నలిస్ట్ ని పట్టుకొని బండాంటి బండాంటి భూతద్దాలని అని అనడం ఎంతవరకు రైట్? అడుగుతున్న దానికి ఆన్సర్ చెప్పే ఓపిక లేదా? ఆమె గుండంకులు అని చెప్పిందా? అనలేదు కదా. ఇలా అన్నాడు కదా అని ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అనేయడమేనా? అంత ఓపిక ఉండదా? మీకేమనిపిస్తుంది? మీరు సమర్థిస్తున్నారా హరీష్ ని, వ్యతిరేకిస్తున్నారా? మీకు కోపం వచ్చిందా, పర్వాలేదే అనిపించిందా? మీకు ఏమనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు చేసుకుందాం. మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ రూపంలో రాయండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి. Thank you.